నమస్తే అండి, నేను మీ Krishna. Welcome to Krishna's kitchen. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి ఒక మంచి రోటి పచ్చడి అండి. ఇన్నాళ్ళు ఈ టేస్ట్ ఎందుకు మిస్ అయ్యామా అని అనిపిస్తుందండి. ఒక్కసారి టేస్ట్ చూసారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు, అంత బాగుంటుంది. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే నెయ్యి లేకున్నా కానీ అలా తింటుంటే అలా వెళ్ళిపోతుంటుందండి, అంత బాగుంటుంది. ఓన్లీ అన్నం లేకే కాదండి, ఇది చపాతీలలోకి జొన్న రొట్టెలలోకి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాం. దానికోసం నేను ఇక్కడ నీట్గా కడుక్కున్న ఒక 6 టమోటాలు తీసుకున్నా. టమోటాలు బాగా పండినవి ఉండాలండి, అప్పుడే ఈ పచ్చడికి బాగుంటుంది అనమాట. బాగా ఎర్రగా పండినవి ఇలా తీసుకొని నీట్గా వాష్ చేసుకొని ఇలా 2 ముక్కలుగా చేసుకొని సైడ్ది పై పక్కన కొంచెం ఇలా తీసేసుకోండి. తొడిమె భాగం దగ్గర కొంచెం ఇలా తీసేసుకోండి. అన్నీ ఇలాగే 2 ముక్కలు కట్ చేసుకోండి. మనం మామూలుగా అయితే చిన్న ముక్కలు కట్ చేసుకుంటాం కదా, అలా కాకుండా ఇలా చేసుకుంటే టేస్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది అనమాట. ఇలా అన్నీ 2 ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అందులోకి తగినన్ను పచ్చిమిర్చి తీసుకోండి, ఒక 10 నుంచి 15 అండి. కొంచెం కారం తక్కువగా ఉంటే ఒక 15 తీసుకోండి, కారం ఎక్కువగా ఉందనుకోండి ఒక 10 తీసుకోండి. నేను ఇక్కడ ఒక 15 వరకు తీసుకున్నానండి. మధ్యలోకి ఘాట్లు పెట్టుకోండి, మనకు నూనెలో మగ్గేటప్పుడు చాలా బాగుంటాయి అన్నమాట మధ్యలో ఘాట్లు పెట్టుకోవడం వల్ల. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని మనం కట్ చేసుకున్నాం కదా ఈ టమోటాలన్నీ ఇలా లైన్గా అమర్చుకోవాలండి, బోర్లో పెట్టుకోవాలి. ఇందులోనే ఒక 6 నుంచి 8 వరకు వెల్లుల్లి రెబ్బలు ఒలుచుకొని వేసుకోండి. మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఈ పచ్చిమిర్చి కూడా దానిపైన వేసేసుకోండి మొత్తం. ఇలా వేసేసుకొని మూత పెట్టుకొని ఒక 10 to 15 minutes వరకు చిన్న మంట మీద మగ్గించుకోవాలండి. చూడండి సగం మగ్గిపోయినాయి కదా. ఇలా మగ్గిన తర్వాత మళ్ళీ రెండో వైపు టర్న్ చేసుకోవాలి. కింద భాగం అంతా బాగా మగ్గిపోయినాయి కదా, ఇప్పుడు పైకి అంతా తిప్పుకోవాలి. ఒక్కొక్క టమోటాని ఇలా తిప్పేసుకోండి మొత్తం. ఇలా తిప్పేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని మళ్ళీ ఒక 5 నిమిషాల పాటు రెండో వైపు కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఎంత బాగా మగ్గితే పచ్చడి అంత బాగుంటుందండి. పచ్చిమిర్చి కూడా మనకి ఆల్మోస్ట్ మగ్గిపోయినాయి చూడండి. మనం ఇలా అన్నప్పుడు దాని మీద తోలంతా వచ్చేస్తుంది అనమాట. మగ్గిపోతే వెంటనే తోలు రిమూవ్ అవుతుంది. ఇలా మొత్తం మగ్గించుకోవాలి. ఒక 15 to 20 minutes పడుతుందండి చిన్న మంట మీద. ఇంకా లాస్ట్లో కొంచెం దించే ముందు కొంచెం చింతపండు వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని ఒక 2 నిమిషాలు ఇంకా మగ్గించుకొని తీసేసుకున్నామంటే సరిపోయిద్దండి. అప్పుడు మనకి మనం వేసిన ఆయిల్ అంతా పక్కకు వచ్చేస్తుంది, వాటర్ అన్నీ అయిపోతాయి అనమాట. టమోటాలలో వాటర్ అన్నీ మగ్గిపోతాయి చూడండి. ఇలా మగ్గించుకొని దీన్ని తీసి పక్కన పెట్టేసుకొని పూర్తిగా చల్లార్చుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో మిక్సీలో వేసుకోవద్దని, ఆ టేస్టే పోయిద్ది అనమాట. రోట్లోనే నూరుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు పచ్చిమిర్చి చింతపండు వరకు ముందు నూరుకోవాలి. అందులో అవి రోట్లో వేసుకొని తగినంత ఉప్పు వేసుకొని మంచిగా మెత్తగా నూరుకోవాలి. మనం టమోటాలు పచ్చిమిర్చి రెండు ఒకేసారి వేసామంటే మెదగవండి పచ్చిమిర్చి, అందుకనేసి ముందు పచ్చిమిర్చి మొత్తం నూరుకోవాలి. ఇలా నూరుకున్న తర్వాత టమోటాలు వేసేసుకోవాలి మొత్తం. అప్పుడే మనకు కరెక్ట్గా ఉంటుంది, మంచిగా ఉంటుంది. ముందు అన్నీ కలిపి వేసామనుకోండి పచ్చిమిర్చి మనకు మెదగవు, జారిపోతుంటాయి నూరేటప్పుడు. ఇలా వేసుకొని ఒకసారి బాగా నూరుకోండి.
చూడండి, అసలు నాకైతే నూరుతుంటేనే నోట్లో నుంచి నీళ్ళు ఊరిపోతున్నాయండి, అంత బాగుంటుంది. ఇది మొత్తం నూరుకున్నాక ఇందులో ఒక కప్పు నిండా కొత్తిమీర వేసుకోండి. ఒక చిన్న కట్ట కొత్తిమీర అండి. కొత్తిమీర ఎంత వేసుకుంటే టేస్ట్ అంత బాగుంటుందండి ఈ పచ్చళ్ళలో. మెయిన్గా ఈ టమోటా పచ్చళ్ళలో మెయిన్ కొత్తిమీర టేస్ట్ అనమాట, సూపర్గా ఉంటుంది. ఇది వేసుకొని నూరుకున్న తర్వాత ఒక మీడియం సైజు ఒక ఉల్లిపాయ కూడా రెండైనా వేసుకోవచ్చండి. మీరు తినే మాట అయితే రెండైనా వేసుకోవచ్చు. ఇలా మధ్యలో కట్ చేసుకొని వేసుకొని కచ్చా పచ్చగా దంచుకోవాలి. ఉల్లిపాయలు మెత్తగా అవ్వద్దు, మనకు కనపడుతూ ఉండాలి ఉల్లిపాయలు. ఇలా అలా మధ్యలో కోసుకొని వేసుకుంటే కొంచెం మెదుగుతాయి అన్నమాట. ఇలా వేసుకొని ఒకసారి నూరుకొని మళ్ళీ ఇలా నూరుకొని తీసి వేసుకున్నామంటే పచ్చడి అద్దరిపోతుందండి, చాలా చాలా బాగుంటుంది. మీరు మామూలుగా ఎలా చేసినా కానీ ఒక్కసారి ఇలా ట్రై చేయండి. టమోటాలు ఇలా మధ్యలో కట్ చేసి పచ్చిమిర్చి అలా వేసి నూరుకోండి, టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఎందుకు ఇన్ని రోజులు పచ్చడి చేసుకోలేదా అనిపిస్తుందండి, అంత టేస్టీగా అయితే ఉంటుంది. ఒకసారి కంపల్సరీ ట్రై చేయండి. ఇంకా దీనికి తాలింపు కూడా అవసరం లేదండి. జస్ట్ ఇలా తోడుకొని వేడివేడి అన్నం పెట్టుకొని ఇంత నెయ్యి వేసుకొని తిన్నామంటే ఆహా అంటారండి. తిన్న వాళ్ళు చూసిన వాళ్ళు కూడా సూపర్ అంటారు, అంత బాగుంటుంది అనమాట టేస్ట్. అంతేనండి, పచ్చడి రోటి పచ్చడి, టమోటా రోటి పచ్చడి రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరన్నా ఉంటే కంపల్సరీ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. Thank you. ఉల్లిపాయలు తగులుతూ ఫ్లేవర్ చాలా.